జగన్ తిరుమల పర్యటన రద్దు హిందూధర్మం విజయమని స్వామీజీలు అన్నారు. చేయాల్సిన అపచారమంతా చేసి మానవత్వమే తన మతమంటూ జగన్ కబుర్లు చెబుతున్నారని మండిపడ్డారు. అన్యమతస్తులు తప్పనిసరిగా డిక్లరేషన్ సమర్పించాల్సిందేనని పునరుద్ఘాటించారు.
ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఎవరు వారి ఆశీస్సులు లభిస్తాయో వారు మాత్రమే అక్కడికి రాగలరు. మనం దర్శించుకోవాలనుకున్నా మనం దర్శించలేము, ఆయన ఆశీస్సులు ఉండాలి. ఈరోజు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు హిందువులందరి విజయంగా మేము భావిస్తున్నాం. డిక్లరేషన్ అవసరం లేదు నువ్వెవరైనా చెప్పడానికి. తిరుమల క్షేత్రంలో హిందువులుగా అక్కడ ఉండేటటువంటి సిద్ధాంతాలు చెప్తాయి, మీకేం రైట్ ఉంది చెప్పడానికి? శబరిమల వెళ్ళేటటువంటి సమయంలో నల్ల బట్టలు నేను వెయ్యను అని చెప్పడానికి నేనెవరిని? అక్కడ ఉండేటటువంటి ఆచారాలు సాంప్రదాయాలు చెప్తాయి, మీకేం హక్కు ఉంది డిక్లరేషన్ మీద సంతకం పెట్టనని? నిజంగా మానవత్వమే నీ మతం అనేటప్పుడు మీరు పాదయాత్ర చేసేటప్పుడు చిన్నారులు పలకల మీద అక్షరాభ్యాసం చేయమంటే జీసస్ అని మీరు ఎంతమంది పిల్లలకి ఇప్పుడు కూడా నెట్లో ఉన్నాయి, జీసస్ అని అక్షరాభ్యాసం చేయించారు మీరు. ఏది మానవత్వం? మానవత్వం మీ మతం అయితే, మానవత్వమే మీ జీవన విధానం అయితే జీసస్ ఎందుకు రాయించారు? కాబట్టి తప్పుదో పట్టించకండి. అన్యమతస్తులు ఎవడైనా కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిందే. కాబట్టి చైతన్యం పెరిగేటప్పుడు ప్రశ్నించే గొంతుకులు పెరుగుతాయి. ఇప్పుడు పెరిగాయి గొంతుకులు. కాబట్టి మీరు డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సిందే. లేదు పెట్టనంటారా, మాకు క్రిస్టియన్ ఓట్లు పోతాయి, క్రైస్తవులు మాకు దూరం అయిపోతారు, అదేనే చెప్పండి. హిందువులు కావాలా? లేదు లేదు మీకు డిక్లరేషన్లో సంతకం పెట్టననేటప్పుడు హిందువుల విశ్వాసాలతో మీకు పని లేదా? నాకు పని లేదు అని చెప్పియండి. ఏం మాట్లాడండి, దెయ్యాలు కూడా అప్పుడప్పుడు గ్రంథాలు వేదాలు చెప్పినట్టుగా చెప్తున్నారు మీరు. ఇక్కడ రాక్షస రాజ్యమా? ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, హిందూ ధర్మం మీద దాడులు జరిగేటప్పుడు, ఆలయాల మీద విధ్వంసకాండ జరిగేటప్పుడు మీకు గుర్తు రాలేదా రాక్షస రాజ్యం? ఆ రోజు దేవాలయం మీద పవిత్రత?